విద్యార్థులు చిన్నప్పటి నుంచే ఒక లక్ష్యాన్ని ఏర్పర్చుకుని ఆ లక్ష్య సాధన దిశగా చదివి మంచి పేరు తెచ్చుకొని ప్రతిష్టలను తీసుకుని రావాలని మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ సూచించారు. గత మార్చి నెలలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లను పంపిణీలో భాగంగా మహగాం పార్ది ప్రభుత్వ పాఠశాలకు వెళ్లిన మోహన్ రావు పటేల్కు విద్యార్థులు నీటి సమస్య ఉందని తెలియజేశారు. ఈ క్రమంలో మోహన్ రావు పటేల్ ఆర్థో ప్లాంట్ను ఏర్పాటు చేయిస్తానని హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకు మహగాం పార్ది ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆర్థో ప్లాంట్ ఏర్పాటు చేయగా బుధవారం గ్రామస్తులు మరియు పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులతో కలిసి మోహన్ రావు పటేల్ ప్లాంట్ను ప్రారంభించారు. ఆర్థో ప్లాంట్కు ప్రత్యేక పూజలు చేసి నీటిని పంపిణీ చేశారు.
జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలకు రావడం, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, విద్యాధికారి సుభాష్ గారు, ప్రధానోపాధ్యాయులు సోదరులు ముత్యం రెడ్డి గారు, మంచి వక్తగా అనర్గళంగా మాట్లాడే చిన్నయ్య సార్ గారు, విద్యా కమిటీ చైర్మన్ లక్ష్మి గారు, సౌమ్యుడు, మృదు స్వభావి, వివాద రహితుడు మాజీ ఎంపీటీసీ పోషెట్టి గారు, మరి ఎప్పుడూ శ్రీరామచంద్రుడి మాట జబదారని లక్ష్మణుడు అంటే నా సోదరులు సుభాష్ జాదవ్ గారు, ముత్యం రెడ్డి గారు, మరి ఎప్పుడు నా వెంబడి ఉంటున్న శ్రీరామచంద్రుడికి ఎట్లయితే హనుమంతుడు ఉంటాడో, నా వెంబడి హిందూ టైగర్ రామకృష్ణ గారు, అదేవిధంగా పత్రికా సోదరులు, విద్యార్థులు, మీ అందరికీ మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున మా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా మంచి దినం, శుభదినం.
23 జూలై అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారి పుట్టినరోజు, అదేవిధంగా బాలగంగాధర్ తిలక్ గారి పుట్టినరోజు కూడా మనం మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. గతంలో 10వ తరగతి విద్యార్థులకు అమ్మ సరస్వతి అమ్మ దయ వల్ల ఎగ్జామ్స్ బాగా రాయాలనే ఉద్దేశంతో ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడానికి వచ్చినప్పుడు మరి స్కూల్ సమస్య చెప్పడం జరిగింది. పిల్లలకు శుద్ధ జలం లేదు, మినరల్ వాటర్ లేవు అనే ఒక సమస్య చెప్పారు. మరి ఆ సమస్య మా ట్రస్ట్ సభ్యులు ఇక్కడే ఉండడంతో ఇక్కడికిక్కడే వాటర్ ప్యూరిఫై పెట్టడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. మరి అప్పటి సమయం ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్, దాని మూలాన మనకు వాటర్ ప్యూరిఫై పెట్టడంలో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవమే. మరి ఇదే విధంగా మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. మీరందరూ క్రమశిక్షణతో చదువుకుంటూ మన పాఠశాలకు, మన తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తూ మీ అందరికీ మీ ప్రధాన ఉపాధ్యాయుల కోరిక మేరకు జల్ జీవన్ మిషన్ అనే ఏదైతే నిదానం ఉందో మన ప్రధానమంత్రి గారిది, మీకు కూడా మంచి స్వచ్ఛమైన మంచినీరు అందించాలనే ఉద్దేశంతో మా ట్రస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కష్టపడుతూ పెద్దలందరూ.